ఇప్పుడు మంత్రి గారేమో ఆయన దాకా తీసుకెళ్ళలేదు, మా పరిస్థితి మా పరిష్కారం చేయలే, మా పరిష్కారానికి ఆయన దగ్గర తీసుకెళ్ళలేదంట అన్నారు. అంటే ఒక మంత్రిగా టీవీ చూడడా, పేపర్ చూడడా, లేదు ఎవరినన్నా కూడా అడిగి తెలుసుకోరా? ఎందుకు తెలుసుకోరా? ఆయన పేపర్ చదువుతారు కదా, టీవీ చూస్తారు కదా, ఎటువంటి వాళ్ళైనా ఒక ప్రధానమంత్రి అయినా టీవీ చూస్తారు కదా, టీవీలో అన్న చూసి ఏం వీళ్ళ పరిస్థితిని తెలుసుకోవడానికి ఆయనకి ఇది ఉండదా? ఎందుకని తెలుసుకోరు? మా దగ్గర మాత్రం వర్క్ చేయించుకునేదానికి ఓ పది గంటలైతే ప్రజెంట్ పెట్టలేదమ్మా, అది పెట్టలేదమ్మా, ఇది పెట్టలేదమ్మా, ఇటు పెట్టి పెట్టలేదమ్మా అని చెప్పి అనేసి అనేదానికి మాత్రము వాళ్ళకి టైం ఉంటుంది. ఇప్పుడు మాకు మేము ఈడొచ్చి నిరసనలో కూర్చో ఉండామంటే ఎందుకు కూర్చో ఉన్నారు ఇరవై తొమ్మిది రోజులుగా అని చెప్పి అనేసి అడిగేదానికి, వాళ్ళ దగ్గర అడిగి కనుక్కునేదానికి ఆయనకి టైం ఉండదా? పది నిమిషాలు టైం ఉండదా? ఆయన పలుతో ఉండడానికి టైం తీసుకోరా? అదే టైం మాకు కేటాయించి చెప్పమానండి. వాళ్ళు ఎందుకు చెప్పరు? బొత్స నారాయణ గారు ఏమో చెప్తా ఉన్నారు, మేము తీసుకెళ్ళలేదు, ఆయన దగ్గర తీసుకెళ్ళలేదు అని చెప్పనేసి. వాళ్ళ విషయాలు అయితే అన్నీ తెలుసుకోవడానికి టైం ఉంటుంది, సీఎం గారికి చెప్పడానికి ఉంటుంది. మా గురించి చెప్పడానికి మంత్రులకు టైం దొరకదా? ఎందుకని దొరకదు సార్? ఇదంతా ఏమన్నా న్యాయంగా ఉందా? అయినా ఇంతమంది ఆడోళ్ళు వీధుల్లో కూర్చొని ఒక బిచ్చాటం చేసి డబ్బులు అడుక్కొని మా పరిస్థితులు మేము తిండికి లేక నీళ్ళకి లేక ఉంటే ముఖ్యమంత్రి గారు అలా ఉండేది ధర్మం కాదని చెప్పనేసి మేము ఈరోజు ఆయన్ని కోరుకుంటా ఉన్నాము. దయచేసి ఆయన దిగొచ్చి మా పరిష్కారాలన్నీ పరిష్కరిస్తాడని చెప్పనేసి మంత్రులతో కాదు, వాళ్ళతో కాదు, వీళ్ళతో కాదు, డైరెక్ట్గా ఆయన వచ్చి ఓట్లు అడిగినాడు, మేము వేసినాం, మేమే దగ్గరుండి వేపించినాం కూడా. ఆ నీతి నిజాయితీతో ఆయన దిగొచ్చి ఏదో ఒకటి మాకు పరిష్కారం చేస్తారని మేము ఆశిస్తూ ఉంటాం.
మీరు ఇలా దగ్గరుండి ఓట్లు వేయించామని ఆయన గెలిపించామని చెప్తున్నారు. అయితే మీకు ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చారు.
ఎక్కడ నెరవేర్చారు సార్? వెయ్యి రూపాయలు పెంచాను, వెయ్యి రూపాయలు పెంచాను అంటా ఉన్నారు. ఆయన ఎందుకు పెంచాడు? ఎవరికి చెప్పి పెంచాడు? ఏమో ఆయన వచ్చి మేము ఆయనకి ఓటేసామని ఆనందంతో వేసాడు అనుకున్నాం, కానీ ఆ వెయ్యి రూపాయలు మాకు ఆయన చెప్పిన దానిపైన మాకు వెయ్యి రూపాయలు పెంచాడని మాకు తెలియదు. అట్లానే ఆయన చెప్పి వేసిందంటే మేము ఈరోజు ఈడ దాకా వచ్చిండం కదా. వెయ్యి రూపాయలు ఎందుకు పెంచుతానన్ను? తెలంగాణ పైన వెయ్యి రూపాయలు పెంచుతామన్నాడు, కానీ ఆయన రాగానే మాకు వెయ్యి రూపాయలు బిచ్చ బిచ్చమేసేసి ఇట్లా అంతా చేస్తాడని మాకు తెలియదు కదా. తెలిసింటే ఆ రోజు మేము ఎందుకు అడిగింటాము? ఆయన ఈడ దాకా ఎందుకు వచ్చింటాం మేము? ఆయన వేసాము వెయ్యి రూపాయలు పెంచేసామంటా ఉన్నాడు. నువ్వు వచ్చే రాగానే వెయ్యి రూపాయలు వేసేసి ఏదో ఆనందంతో వేసావా అనుకున్నాం మేము. మాకు జీతం మేము వేసేసిండాను, పెంచేశాను, ఇంక నేను పెంచలేను అట్లంటే ఇది ధర్మం కాదు సార్. ఆయన చేసే వాటిల్లో ఆ వెయ్యి రూపాయలు ఎంత ఎంత ఒక ఇసుక రేణువులో ఒక రేణువు అంత సార్. నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ గారు రెడ్డి గారు వీపుల మీద కొట్టచ్చు కానీ కడుపుల మీద కొట్టకూడదు సార్. ఆడవాళ్ళ కడుపుల మీద కొట్టినాడంటే అంతకంత ఆయన ఆవిడ అనుభవిస్తాడు, అనుభవించక తప్పదు.
కరోనా టైంలో కూడా మీరు కూడా చాలా చాలా అభివృద్ధి చేశారని చెప్పారు కదా.
కరోనా టైంలో అవును సార్, కరోనా టైంలో బాలింతలకు కానీ గర్భవతులకు కానీ పిల్లలకు కానీ మా ప్రాణాలు పోయేది కూడా తెలియకుండా ఆయనకి మేము ప్రజలకి గ్రామ గ్రామానికి వెళ్ళి మేము ఎంత సేవ చేసామో మా తెలుసు, మా ఆత్మ సాక్షికి తెలుసు.
కరోనా టైంలో చేశాము. ఎంత చేశామంటే అంత చేశాము.
అప్పుడు ఆయన మిమ్మల్ని మెచ్చుకున్నాడు కదా, ఇంత ఇలా సేవలు చేస్తున్నారు వీళ్ళు, వేరే వాళ్ళు ఎవరు చేయలేకపోయారు అని చెప్పి.
చేయలేకపోయారు. మా అక్క చెల్లెమ్మలు anganwadi టీచర్లు చేశారని అప్పుడు మెచ్చుకున్నాడు. యా అప్పుడు మెచ్చుకున్న ఆయన ఇప్పుడు ఎందుకు రాలేదు? ఇప్పుడు ఎందుకు మెచ్చుకోలేదు? ఇప్పుడు ఎందుకు మమ్మల్ని అరెస్ట్ చేయిస్తాడు? మమ్మల్ని ఎందుకు ఆడాడ అరెస్టులు చేయించేస్తా ఉన్నాడు? మాకెందుకు esma ప్రయోగించాడు? ఏమో అదే అర్థం కాలేదు ఆయనకు.
ఇప్పుడు దాకా మీరు anganwadi ఉద్యోగం చేస్తున్న ఎన్ని సంవత్సరాలు అమ్మా?
సార్ ముప్పై రెండు సంవత్సరాలు సార్.
ముప్పై రెండు సంవత్సరాలు అంగన్వాడీలు ఎప్పుడైనా మీ మీద కేసులు పెట్టారా?
లేదు సార్, లేదు. ఈయన వచ్చినాకనే కేసులు పెట్టడం కానీ అరెస్టులు చేయించడం కానీ, ఎక్కడొచ్చేళ్ళమన్నా ధర్నా చిత్తూరుకు వస్తే కూడా ఎక్కడోళ్ళని అక్కడ అరెస్ట్ చేయించేశారు. వేసుకొని గర్భవతులు ఇంత అవస్థలు పడతా ఉంటే ఆయనకి ఇది ధర్మంగా లేదు, ధర్మం కాదు.